నాగ చైతన్య ఇప్పుడు శోభితని పెళ్లి చేసుకుని ఒకటిగా మారిన తర్వాత సమంత వాళ్ళిద్దరికి ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ పంపించిందట. ప్రస్తుతం దానికి సంబంధించిన విషయాలు ట్రెండింగ్లో ఉన్నాయి. సమంత ప్రస్తుతం నాగ చైతన్య అలాగే ఇక శోభిత లైఫ్ నుంచి దూరంగా తన పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది. ఇంతకీ ఆ గిఫ్ట్ పంపించింది ఎవరు అనంటే మరి నిజమైనటువంటి సమంత రుతు ప్రభు కాదు, శోభిత చెల్లెలు సమంత. ఆమెకి ఇటీవలే పెళ్ళైనటువంటి నేపథ్యంలో తన అక్క ప్రేమించినటువంటి చైతన్యని పెళ్లి చేసుకోవడం శుభ సందర్భంలో ఎంతో సంతోషించినటువంటి సమంత వాళ్ళ కోసం అద్భుతమైనటువంటి గిఫ్ట్ని ఇచ్చిందట. సో వాళ్ళ కోసం భారీగా ఇచ్చినటువంటి ఆ స్పెషల్ గిఫ్ట్ని చూసి అటు శోభిత, చైతన్య ఇద్దరు కూడా షాక్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ గిఫ్ట్ తాలూకు విషయాలే ఇప్పుడు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. శోభిత మొదటి నుంచి తన చెల్లెలంటే ఎంతో ప్రేమ. తన చెల్లెలు అలాగే ఇక తనకి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తూనే ఉంటుంది. ఇక నాగ చైతన్యతో ప్రేమ పెళ్లి విషయాన్ని లాస్ట్ వరకు సీక్రెట్గా ఉంచిన శోభిత చెల్లెలి పెళ్లి సమయంలో మాత్రం బాగానే ట్రెండ్ అయింది. ఇప్పుడు అదే శోభిత చెల్లెలు సమంత కూడా నాగ చైతన్య శోభిత పెళ్లిలో అన్నీ తానే చూసుకుంది. అలాగే ప్రతి ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంది. అందుకే ఇప్పుడు తన కోసం ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే శోభితకి కూడా నాగార్జున ఫ్యామిలీ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా నాగ చైతన్య తను ప్రేమించిన సమంతకి దూరమై ప్రస్తుతం తన పర్సనల్ లైఫ్ని కొత్తగా దంపతులుగా మారినటువంటి శోభితతో అయితే ముడిపెట్టుకున్నారు. వీళ్ళిద్దరూ అయినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలిసి ఉండాలని అక్కినేని అభిమానులు కోరుకుంటున్నారు. నాగ చైతన్య గతంలో చేసిన పొరపాటు చేయకుండా మరి ఇప్పుడు కూడా చేసుకున్నది హీరోయిన్ కాబట్టి ఇద్దరు కలిసి ఉండాలని అనుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి సాక్రిఫైస్ చేస్తారో మరి కాలమే నిర్ణయిస్తుంది.